SSVGR news కు స్వాగతం.
అక్కడ లోపలికి వెళ్ళిన
దీనికి నువ్వేం చేస్తున్నావు సార్? ఎవరుంటారు స్వామి ఈడ? నువ్వు మీ ఆయన అంతకుముందు ఎక్కడ ఉండేవాళ్ళు? ఇంటి అక్కడ మీకు ఇల్లు లేదా? ఇది కూడా బాడికేనా? వేరే వాళ్ళదా? ఏం చేస్తుంటారు?
అది బండ్లు ఏమైనా ఉన్నాయా?
షాపులు ఏం చేస్తారు?
బయట వెహికల్ ఏది?
మరి
అది తీసుకో, వచ్చి నువ్వు బండి కాగితాలు లైసెన్స్ తెమ్మని చెప్పు.
ఏమన్నాడు?
అవతల పోతున్నాం సార్.
దూరం నుంచి చూపించు నువ్వు.
హాయ్.
పైన మూల.
మా ఇంట్లో ఎవరున్నారమ్మా? ఎవరు లేరా?
ఏ ఇంట్లో?
ఎవరమ్మా ఇంట్లో ఎవరు లేరా?
లేపు.
తలుపు లేపమ్మా, లైట్ అయ్యి.
చెకింగ్లేమ్మా, చెకింగ్. ఎవరు నువ్వు? నీ ఆధార్ కార్డు ఉందా? ఎవరు నువ్వు?
నీ ఆధార్ కార్డు ఉందా బాయ్?
నీ ఆధార్ కార్డు ఉందా? ఏం పని చేస్తావు?
రా, ఈ లోపల వాళ్ళ పక్కన వాళ్ళు అవతల.
ఏ ఊరు? ఆ, ఇది వీడియో తీయండి.
ఏమైంది సార్?
బాయ్, అవన్నీ ఎందుకో మేము వచ్చి ఉదయం వచ్చి ఏమైంది? ఏ ఊరు మీది? ఎందుకు ఏమైంది రోడ్డు?
నాయనా, ఏం పేరు నీ పేరు? ఏ ఊరు? ఆ?
రాజంపేట దగ్గర సార్.
రాజంపేట దగ్గర. ఇక్కడ ఎంతకాలం నుంచి ఉన్నారు? ఆ? ఒక నెల. ఏం పని చేస్తావు నువ్వు? నువ్వేం పని చేస్తావు బాయ్?
టీవీఎస్.
టీవీఎస్ కంపెనీలో. ఆధార్ కార్డు ఉందా? తీసురా ఆధార్ కార్డు.
మీరిద్దరే ఉండేది? మీరిద్దరు ఏమవుతారు?
హస్బెండ్ అండ్ వైఫ్.
తీసుకో. నీ నీ ఆధార్ కార్డు కూడా. ఆయన ఆధార్ కార్డు, నీ ఆధార్ కార్డు.
సార్, నాది మొన్న బ్యాంక్ కాడికి మర్చిపోయి
ఫోన్లో ఉంది కదా.
తీయమ్మా, జిరాక్స్ తీ. జిరాక్స్.
ఉద్యోగం బిల్ల మనకు మామూలు కాదు.
నీ ఇంటి పేరు ఏం పేరమ్మా?
చేపియాల మాకు ఈ మధ్య పెళ్ళయింది సార్. మ్యారేజ్ అయింది ఈ మధ్య మా.
స్వప్న ఏం పేరమ్మా?
మీ అందరు ఒపీనియన్ ఏంది? నెల్లూరు. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police, Venkatagiri. ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, గూడూరు డిఎస్పి మేడం గారి యొక్క సూచనల మేరకు ఈరోజు టిడ్కో హౌసెస్, వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి టిడ్కో హౌసెస్లో మేము అంతా కూడా కార్డినెంట్ సెర్చ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ జనరల్గా ఇక్కడ ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు వస్తూ ఉండరు. కొత్త కొత్త వ్యక్తులు ఇక్కడ చేరి రకరకాల నేరాలకు పాల్పడతారనేటువంటి ఉద్దేశంతో నేర నియంత్రణలో భాగంగా ఈ యొక్క కార్డినేట్ సెర్చ్ అనేది నిర్వహించడం జరిగింది. ఇది దీంట్లో ఆ, మూడు మండలాల నుంచి, అంటే వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి మూడు మండలాల నుంచి స్టాఫ్ అందరూ, అలాగే ఎస్ఐలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ జరిగినటువంటి ఈ కార్డినేట్ సెర్చ్లో భాగంగా ఈరోజు పదహారు మోటార్ మోటార్ సైకిళ్ళు, అలాగే మూడు ఆటోల్ని పత్రాలు సరిగా లేని కారణంగా వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా ప్రాపర్ డిస్పోజల్ చేయడం జరుగుతుంది. Thank you.